జూమ్లో అందుబాటులోకి వచ్చారు శివరుద్ర స్వామీజీ. నమస్తే అండి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివరుద్ర స్వామి గారు.
ఓకే, నేను జర్నీలో ఉన్నాను కాబట్టి కొంచెం వాయిస్ అట్లా ఇబ్బంది ఉంటుంది.
యా శివరుద్ర స్వామీజీ గారు,
ఓకే అమ్మా, వినపడుతుందా?
వినిపిస్తోంది సార్, చెప్పండి. ఇప్పుడు హైందవ డిక్లరేషన్ అనేది ప్రకటించారు, సాధ్యాసాధ్యాలపైన మనమైతే చర్చ అయితే కొనసాగిస్తున్నాం. సో దేవాలయాల పరిరక్షణ విషయంలో ఎవరి జోక్యం వద్దు, ఆలయాలను నిర్మించేది మనమే, వాటిని పరిరక్షించుకునే బాధ్యత మనదే, పరిరక్షించుకునే శక్తిని మనం పుంజుకోవాలి అంటూ చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు కీలక వ్యాఖ్యలు కూడా చేశారు.
అవునమ్మా.
హిందూ ధర్మం ఎంతలా భ్రష్టు పడుతుంది అన్న అంశానికి సంబంధించి కూడా చాలా మంది చాలా వ్యాఖ్యలు చేశారు. ఈరోజు చూసే ఉంటారు మీరు సభ, మీ ఒపీనియన్ ఏంటి?
ఈరోజు సభని చూసినప్పుడు చాలా మంది ఉత్తేజంగా వాళ్ళు ఇచ్చిన నిర్ణయాలు అంటే ఇదొక మన సనాతన ధర్మం అనేది ఎక్కడి నుంచి మనము మనల్ని మనము మార్చుకునే పరిస్థితి అని చూసినప్పుడు అమ్మా, దైవానికి సంబంధించిన నిర్ణయాలు ఇప్పుడు పీఠాధిపతులు, మతాధిపతులు కానీ, తర్వాత సాధువులు, మీరు అన్నట్టుగానే ఇప్పుడు చిన్నజీయర్ స్వామి లాంటి వారు కానీ, మిగతా సాధు సంతులు ఎవరైతే ఉపదేశాన్ని వాళ్ళు చెప్పారో అమ్మా, ఇందులో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ధర్మాన్ని ఏ విధంగా కాపాడాలి అన్న విషయ వివరణను చాలా స్పష్టంగా ఒకరికొకరు చెప్పుకోవడం జరిగింది అక్కడ. ఇప్పుడు సనాతన ధర్మం అని అంటే ఎక్కడి నుంచి వస్తుంది, దేవాలయాల పైన ఎందుకు మనం అడుగుతున్న పరిస్థితి ఏంది అని అన్నప్పుడు, ఈ మన దేవాలయాలని, మన దేవాలయాలకు సంబంధించిన భూములని మనం కాపాడుకోకపోతే రేపు వేరే వాళ్ళు వారి దేవాలయాలని, వాళ్ళ గుళ్ళు గోపురాలని కట్టేసేసుకుని ఇంకా ఇదంతా సనాతన ధర్మంలో భాగమే అని చెప్పేసి మనల్ని ఇక్కడ నుంచి వేరే విషయ వివరణలో, అంటే గతంలో ఇప్పుడు ఎన్ని దేశాల పైన వేరే వేరే రాష్ట్రాల్లో కూడా అమ్మా మన హిందువుల పైనే ముఖ్యంగా మాట్లాడితే తక్కువ ఎందుకు చేసుకొస్తున్నారు అని అంటే, మనకేంటంటే పారంపర్యత అనేది లేదమ్మా ఇక్కడ. ఋషి పరంపర్య మనది. ఇప్పుడు ఈ ఋషి పరంపర్య అనేది ఎక్కడి నుంచి దెబ్బతిన్నది? ఇప్పుడు మనం గతంలో ఎన్నో గుడులు గోపురాలు ఉండి దాన్ని సేవా కార్యక్రమాలకి పురోహితులే కానీ, అందులో ఉన్న అర్చకులే కానీ, వారికి సంబంధించిన కుటుంబాలు వీళ్ళందరూ ఉండి దేవాలయాన్ని ఒక ధర్మస్థలంగా ఉపయోగించుకునే వాళ్ళం మనందరం. ఇప్పుడు మనము భారతదేశంలో హిందువులందరిలో ఆ చైతన్యం రావడం చాలా శుభసూచకం ముఖ్యంగా మాట్లాడాలంటే. రెండో విషయం ఏంటంటమ్మా, చాలా చిన్న సమయంలో అంటే ఇప్పుడు మనకు 2-3 నెలల నుంచే చూస్తే హైందవ శంఖారావం మన సనాతన ధర్మం అని, సనాతన ధర్మధ్వజం అని చెప్పేసి వీధి వీధుల్లో వాడవాడల్లో హిందువుల సభలు చాలా ఎక్కువగా అవుతున్నాయి. ముఖ్యంగా మనల్ని మనము భావితరాలకి ఏ విధమైన మన ఋషి పరంపరని చెప్తాము అనేది మాట్లాడుతున్నారు అందరూ. మీరు అన్నట్టుగా మన దేవాలయాలని మనమే కట్టుకోవాలి అని అన్న ఒక విషయము. రెండో విషయం, మన దేవాలయాలని మనం పరిరక్షించుకుందాం అంటే అమ్మా, ఏ దేవాలయము కూడా ప్రభుత్వం వచ్చి వారి డబ్బులు ఇచ్చి కట్టించలేదమ్మా. ఇదొకటి మనం చాలా బలంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలా మంది భక్తులు వారి వారి తాహతకు తగ్గట్టుగా ఇచ్చి వారి వారి ఆలోచన ప్రకారంగానే కొంతమంది భిక్షాటన సాధువులు చేసి తీసుకొచ్చిన డబ్బులు మాత్రమే అవి. కానీ ప్రభుత్వాలు కట్టించిన గుడులు ఎక్కడున్నాయమ్మా? మీరు బాగా గమనించండి, చరిత్రలో 1000 సంవత్సరాల చరిత్ర తీసుకున్న గుడిల గురించి ఎక్కడా ప్రభుత్వాలు ఒక గుడి కట్టించలేదమ్మా. ఇప్పుడు సనాతన ధర్మంలో భక్తులు భక్తులే గుడులు కట్టించుకొని ఒక సాధువులకి, పురోహితులకి, ఒక బ్రాహ్మణాధిపతులకి అధికారాలు కూడా మన గుడిలు కట్టిన తర్వాతనే చాలా మందికి ప్రభుత్వం చేతిలోకి వెళ్ళాక జీతభత్యాలు వస్తున్నాయి. కానీ ఆ గుడికి ఆది బీజమైనటువంటి సహజ సిద్ధమైన భక్తులు ఈ రోజు లాంటి వాళ్ళు కానీ మిగతా ఎవరైతే ఇప్పుడు చాలా మంది ఇచ్చిన పీఠాధిపతులు ఇచ్చిన ఒక నిర్ణయం ఏంటంటే, సనాతన ధర్మంలో మొదట మనకి ఇచ్చిన అంశం దేవాలయం. ఎందుకంటే అమ్మా, ఇది ఋషి పరంపరలో మనకున్న విలువ. దేవాలయం ఎక్కడైతే రక్షించబడి, దేవాలయం ఎక్కడైతే కాపాడబడి, దేవాలయం ఎక్కడైతే భావితరాలకు కావాల్సిన గుణగాలు అందిస్తుందమ్మా, అత్యంత పవిత్రమైన స్థలం అని చెప్పేసి ఈ రోజు దేవాలయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సభ మొదటి నుంచి మొత్తం అయిపోయేంత వరకు మేము అక్కడే జరిగిన విషయ వివరణలు కావాల్సింది ఏంటంటమ్మా, భావితరాలకి మన యొక్క హైందవ శంకారామం అంటే ఈ హైందవ మన హిందుత్వంలో ఎంతటి పట్టు ఉన్నది, మన ఈ సంస్కృతిలో మన యొక్క సనాతనమైన కార్యక్రమాలు గతంలో ఎందరో త్యాగాలు చేసి ఈ యొక్క రాజ్యాలని, ఇప్పుడున్న ఈ దేశాన్ని, ఇప్పుడున్న లాంటి యొక్క భూమిలో మనం ఇప్పుడు ఉన్నాం కాబట్టి మన బాధ్యత స్వీకరించి ఈ గుడులు గోపురాలని మనందరం మనమే కాపాడుకోవాలి. గుడులపై జరుగుతున్న అన్యాయాలకి మనము చాలా తొందరగా అక్కడికక్కడే న్యాయం జరిగే విధంగా స్పందన రావాలని కూడా చాలా మంది గురువులు ఇక్కడ ఉపదేశాలు ఇవ్వడం జరిగింది. అలాంటి విషయ వివరణలు వింటున్నప్పుడల్లమ్మా ఒక ప్రతి హిందువుకి ఒళ్ళంతా ఎంత ఒక పూనకం వచ్చినట్టు అయింది. అక్కడ చాలా మంది ఎంతో గర్వంగా ఎంతో గౌరవంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తున్నారంటే హిందువులందరూ ఇప్పుడు ఎదురు చూస్తున్నారు, ఏం జరగబోతుంది, మాకంతా న్యాయం జరగలే, ఆడపిల్లలకి న్యాయం ఎలా జరుగుతుంది, గుడులు గోపురాలకు ఏ విధమైన న్యాయం జరుగుతుంది, సనాతన హిందూ ధర్మ రక్షణలో ఎలాంటి పరిపాలన చూడబోతున్నాం అనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇలాంటి నిర్ణయాలకి ఈ రోజు సుదీర్ఘంగా ప్రమాణ అంటే మన సాక్షితో అక్కడ అందరూ కూడా ప్రమాణం చేశారు. హిందూ ధర్మాన్ని ఏ విధంగా కాపాడాలి, గుడులు దేవాలయాలు ఏ విధంగా మనము మన ఏ విధంగా రక్షించుకోవాలి, మనం తర్వాత తరాల కింద ఋషి గుడికి ఉన్నది బడికి ఉన్న వ్యత్యాసాలు ఏమిటి, ఈ విధంగా మాట్లాడుతూ మాట్లాడుతూ అమ్మా ఈ రోజు మనం ఒక నిర్ణయానికి రావాలి అని విశ్వ హిందూ పరిషత్ ఉన్న ఎవరైతే అధ్యక్షతన వహించారో అమ్మా మంచి నిర్ణయాలు తీసుకున్నారు. అలాంటి నిర్ణయాలు తీసుకోవడం అనేది కూడా చాలా గొప్ప ఆలోచన. అలాంటి గొప్ప నిర్ణయాలు ఇప్పుడు మేము కూడా మార్చి 23వ తారీఖు సుమారు 20 లక్షల మందితో హైదరాబాద్ నడిబొడ్డున సనాతన హైందవ శంఖారావం అని చెప్పేసి సభని మేము రేపటి నుంచే మొదలు పెడతాము. గత నెల నుంచి ఈ ప్రణాళికలు సిద్ధం చేసి ఉంచాము. రేపటి నుంచి ఇంకా చాలా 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 ముమ్మరమైన పనులు జరుగుతాయమ్మా. తర్వాత 19వ తారీఖు గజ్వేల్లో మహాపూజ, సనాతన ధర్మ కార్యక్రమం ఉంది.
Yes yes.
ఆ తర్వాత మళ్ళీ వీధి వీధుల్లో వాడవాడల్లో ప్రతి ఆదివారము శనివారము ఎక్కడ సమయం దొరికితే అక్కడ సాధువులందరం వారి వారి కమ్యూనిటీస్ అంటే వాళ్ళ నేరులో ఉన్న గుడులు గోపురాలకు సంబంధించిన విషయాల్లో మన హిందువులందరినీ ఒక ఏకదాటి మీద తీసుకొచ్చి చేస్తున్నాం.
సో అదే గురువుగారు శంఖారావం అంటూ పూరించారు కనుక ఇప్పుడు శర్మ గారు అన్నట్టుగానే ఒక్కొక్క అడుగు పడుతుంది, దీనిపైన పూర్తి స్థాయిలో ముందుకు వెళ్తాం.
శంఖారావం మొదలు పెట్టాము కాబట్టి రేపటి రోజుల్లో
యా, డిక్లరేషన్లో అన్ని ఏవైతే పొందుపరిచామో అన్నీ కూడా సక్సెస్ చేసుకుంటాం అంటున్నారు. ప్రధానంగా స్వయం ప్రతిపత్తి అంశం అనేది తెర మీదకి వస్తుంది.
రేపటి నుంచి మొదలేసాం. చెప్పండి.
ఎస్, స్వయం ప్రతిపత్తి కల్పించాలని అడిగారు, ఇది చాలా కీలకమైన అంశం అని చెప్తున్నారు గురుగారు.
అవును తల్లి. ఇప్పుడు స్వయం ప్రతిపత్తి అనేది కూడా
అన్యాక్రాంత భూములను కూడా వెనక్కి ఇవ్వాలంటున్నారు, ఇవన్నీ సాధ్యమేనా?
అవును, ఇప్పుడు అది కీలకమైన అంశం. ఎందుకంటే మనలో ఇప్పుడు 1906లో సుప్రీంకోర్టు ఇచ్చిన నిర్ణయాన్ని సాధ్యం అసాధ్యం అని చెప్పేసి ఎవరో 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 మీరు అన్నట్టుగానే గుడులకు సంబంధించిన అన్ని పాత కాగితాలు తీసి పత్రాలు తీసి దాంట్లో ఉన్న వివరణలు అందిస్తే అమ్మా ఎందుకు సిద్ధంగా మీరు చెప్పండి. ఎక్కడో ద్వారకాలో శ్రీకృష్ణుడు మనం అక్కడ ఎక్కడో కట్టి